నిర్మాత మధుర శ్రీధర్ రెడ్డి, నిర్వి హరిప్రసాద్ రెడ్డి నిర్మించిన సినిమా హీరో విక్ విక్రాంత్, హీరోయిన్ చాందిని చౌదరి కలిసి నటించిన సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ రాజమండ్రిలో సందడి చేసింది. ఆదివారం రాత్రి సూర్యమిని థియేటర్లో సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ సభ్యులు విజయోత్సవ యాత్ర నిర్వహించారు. సంతాన ప్రాప్తిరస్తు సినిమా హీరో విక్రాంత్ మాట్లాడారు. నవంబర్ పద్నాలుగవ తేదీన విడుదలైన సంతాన ప్రాప్తిరస్తు సినిమా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విజయవంతంగా ప్రదర్శించబడుతుందని తెలిపారు. ఆదివారం విజయవాడ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, హైదరాబాద్ తదితర పట్టణాల్లో చిత్రం యూనిట్ పర్యటించినట్లు తెలిపారు. ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా సునీల్ కశ్యప్ వ్యవహరించారు. సినిమాటోగ్రాఫర్ మహిరెడ్డి పండుగల, ఎడిటర్ సాయికృష్ణ గానాల, నటినట్లు విక్రాంత్, చాందిని చౌదరి, వెన్నెల కిషోర్, మురళీధర్ గౌడ్, తరుణ్ భాస్కర్ తదితరులు నటించారు.
ప్రాప్తిరస్తు ప్రమోషన్ మా సంతాన ప్రాప్తిరస్తు ప్రమోషన్స్ లో భాగంగా ఇవాళ రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ జన ఇక్కడ ఇక్కడ యూత్ ఎనర్జీ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ మార్నింగ్ విజయవాడ వెళ్ళాం. విజయవాడ నుంచి ఏలూరు, ఏలూరు నుంచి కాకినాడ, కాకినాడ నుంచి రాజమండ్రి, ఎక్కడికి వెళ్ళినా యునానిమస్ టాక్, సినిమా చాలా బాగుంది, సినిమాలో కామెడీ నచ్చింది, సినిమాలో ఎమోషన్స్ బాగున్నాయి, మాకు అందరి క్యారెక్టర్స్ పర్ఫార్మెన్స్ నచ్చింది అని అందరు చెప్తున్నారు. మాకు అది విని చాలా హ్యాపీగా అనిపించింది. మా కష్టం మొత్తం తీరిపోయింది అన్నట్టు అనిపించింది. మీరు మీకు కనుక ఈ సినిమా నచ్చితే దయచేసి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి చెప్పండి, ఇంకా ఎక్కువ మందిని తీసుకురండి, ఈ సినిమాని హిట్ చేయండి. కానీ ఒకటి మాత్రం ఆ? మా భ్రమరం వెన్నెల కిషోర్ ఎలా అనిపించాడు? సరే, ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత మీతో మాట్లాడతా. సరే, చాలా హ్యాపీగా అనిపించింది. దయచేసి spread the word of mouth, ఇంకా జనాలు వచ్చే చూడండి. హైదరాబాద్ లో మొత్తం హౌస్ఫుల్స్ ఇవ్వాలా, అలాగే రాజమండ్రిలో హౌస్ఫుల్స్ పడాలి, విజయవాడలో హౌస్ఫుల్స్ పడాలి, ఏలూరులో హౌస్ఫుల్స్ పడాలి, కాకినాడలో హౌస్ఫుల్స్ పడాలి. అది మీ చేతిలోనే ఉంది. సినిమా బాగుంది అని అందరికీ చెప్పండి ప్లీజ్. Thank you. ఇవాళ రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ, రాజమండ్రిలో చూడంగానే ఎనర్జీ చూస్తే మాకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది.